హరే కృష్ణ. శ్రీల ప్రభుపాదికి జై. మనం భక్తిలో ముందుకు వెళ్ళడానికి మన ఆచార్యులు, గురువులు డాక్టర్ నితాయ్ సేవిని మాతాజీ వారు చెప్పిన ఒక మంచి చిట్కా ఏంటంటే, భక్తులుగా కూర్మ అవతారాన్ని పూజించడం చాలా ముఖ్యం. కూర్మదేవుణ్ణి ప్రార్థించడం చాలా ప్రత్యేకం, చాలా ముఖ్యం. కూర్మ అవతారం యొక్క కారణం మనకి శక్తిని, ఆశీర్వాదాన్ని ఇస్తారు. భక్తులు ఏదైనా ఒక వ్రతం తీసుకుంటే దాన్ని పూర్తి చేసే శక్తిని, బలాన్ని ఇస్తారు. మనం భక్తిలో స్థిరంగా ఉండాలన్నా, అలాగే నియమంగా భక్తిలో మనం కొనసాగించలేకపోతున్నామన్నప్పుడైనా, భక్తిలో విఘ్నాలు వస్తున్నాయి, అవి తగ్గాలన్నా కూర్మదేవ్ అవతారాన్ని ప్రార్థించవచ్చు. అది చాలా చాలా ముఖ్యము. హరే కృష్ణ.